అక్టోబర్ 26వ తేదీ, 2025వ సంవత్సరం, ఆదివారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక మదనపల్లి మార్కెట్లో చూసుకుంటే ఈ రోజు అయితే ధరల విజృంభణ అయితే జరిగింది. భారీగా పెరిగాయి ధరలు అయితే. ఇక్కడ చూసుకుంటే ఎందుకు పెరిగాయంటే దిగుమతి అయితే చాలా తగ్గింది, అందుకే ధర అయితే పెరిగింది. నిన్నటికంటే పోల్చుకుంటే ఒక్క 40% వరకు దిగుమతి అయితే తగ్గింది. కొన్ని మండీలు చూసుకుంటే అర్ధానికి అర్ధం తగ్గిపోయాయి కాయలు. ఇంకా ఏదో కొంచెం క్వాలిటీలు ఉండేటివి ఈ రోజు కొంచెం అక్కడక్కడ ఉన్నాయి. మండికి ఒక ఐటమ్, రెండు ఐటెంలు, మూడు ఐటెంలు అట్లా కొంచెం వారవాసుగా క్వాలిటీలు ఉండడం వల్ల, అంటే నిన్న మొన్న వాన అంతగా లేదు కాబట్టి కొంచెం కాయలు మంచిగా వచ్చాయి. స్టాక్ అయితే తగ్గింది కానీ అంత గలీజ్ కాయ రాకుండా కొంచెం ఒక రకంగా ఈరోజు మంచి కాయలు వచ్చాయి. ఇక్కడ ముందుగా జ్యూస్ కాయలే ఎక్కువ డ్యామేజ్ ఉండే కాయలే 50, 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. మూడో రకం కాయలు 200 నుంచి 250, 300, ఇంకా కొంచెం తేమ లేకుండా ఉంటే 350, 400 కూడా పోయాయి. ఇంకా రెండో రకము ఈ మీడియాలు ఇవన్నీ చూసుకుంటే 600 నుంచి ప్రారంభమై 650, 700 వరకు అయితే పలికాయి. ఇంకా ఈ మీడియాల్లో తేమ లేకుండా ఉంటే 800 కూడా పోయాయి కాయలు, చాలా ఐటాలు. ఇంకా క్లాస్ కాయలు చూసుకుంటే 1000 రూపాయల నుంచి 1050, 1100 వరకు వచ్చి ఈ క్లాస్ కాయలు అయితే పలికాయి. టాప్ రేట్ చూసుకుంటే 1150 రూపాయలు అయితే ఈరోజు టాప్ రేట్ పడింది. 1100తో కూడా చాలా ఐటాలు పడ్డాయి. 1120 కూడా టాప్ రేట్ అయితే పడింది. మదనపల్లి మార్కెట్లో 1150 రూపాయలు ఈరోజు టాప్ రేట్. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.